యుద్ధం అయిపోలేదు, బ్రిటిష్ వాడు వెళ్ళిపోలేదు స్వామి, పాస్టర్ రూపంలో ఇక్కడే ఉన్నాడు, మారుస్తున్నాడు.
పాస్టర్ రూపంలో ఉన్నారు ఇక్కడే. అవును సార్,
యుద్ధం లేకుండా మామూలు సాప కింద నీరు లేక తయారయ్యాడు, మారుస్తున్నాడు.
అవును సార్.
జనాలు మార్చిన తర్వాత అప్పుడు అసలు దిగుతాడు ఓటు పూర్వంగా.
స్వామి.
ఇప్పుడు వాస్తవంగా మన హిందూ మతంలో ఉన్నంత న్యాయం, ధర్మం, శాంతం ఇతర మతాలలో లేదు స్వామి.
అవును స్వామి.
అది ఎట్లా అంటున్నానంటే, మన హిందువులు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా ఏ మతమైనా కానీ మనుషులంతా బాగుండాలి అని చెప్పని గౌరవించే మర్యాద మనలో ఉంది.
అవును స్వామి. అవును స్వామి.
కానీ ఇతర మతాలలో వాళ్ళ అవకాశానికి వాడుకుంటున్నారు, వాళ్ళ అవసరం తీర్చుకుంటున్నారు, వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప మనల్ని అయితే చేరదీయట్లేదు.
అవును స్వామి. చేయట్లేదు.
అక్కడికి వచ్చేటప్పటికల్లా వాళ్ళు సపరేట్ అయిపోతున్నారు.
అవును.
మనం ఏం చేస్తున్నామంటే హిందూ, ముస్లిం, క్రైస్తవు అందరూ సమానమే అని చెప్పారని మనం హిందూ మతం ఏం చేస్తున్నారంటే అందరినీ గౌరవిస్తున్నాం, అందరిని ప్రేమిస్తున్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ అవసరాలకి మనల్ని వాడుకుంటున్నారు, వాళ్ళ అవసరం తీరిన తర్వాత మనల్ని పక్కన పెడుతున్నారు.
అవును స్వామి.
అది ఎందుకంటున్నానంటే అట్లా ఒకసారి ఒక క్రైస్తవ స్వామి నా దగ్గరికి వచ్చాడు. ఆ స్వామికి ఏమీ లేదు.
స్వామి, ఇది మేము యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా, విత్ your పర్మిషన్?
పెట్టుకోండి పెట్టుకోండి.
ఒక నిమిషం స్వామి.
ఒక క్రైస్తవు నా దగ్గరికి వచ్చాడు స్వామి.
ఏం కాదు, ఏం కాదు, వద్దు, నేను అంత పెద్దని కాదు సార్తో మనం వెంట కూర్చుంటాం.
వచ్చి, స్వామి నేను ఇట్లా బోధన చెప్పుకుంటాను, నాకు స్థలం లేదు, నాకు కొంచెం స్థలం ఇచ్చేయండి స్వామి, నేను 10 మందికి యేసు ప్రభు గురించి చెప్పుకుంటాను అని చెప్పానంటే, సరే ఎవరు ఎవరు మతం వాళ్ళది, మనుషులు అందరూ సమానమే కదా, హిందూ కానీ క్రైస్తవు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరు ఎవరి ఇష్టాలు వాళ్ళు అని చెప్పారని స్వామి, నేను ఆ స్వామికి మెయిన్ రోడ్డు మీద 242 గజాలు జాగా ఇచ్చాను, ఫ్రీగా
అయ్యో.
ఇచ్చాను. ఆ స్వామి ఏం చేశాడంటే ఆ జాగా తీసుకొని అక్కడక్కడ డొనేషన్లు తీసుకొని మంచిగా చర్చి కట్టుకొని దానిపైన 2 ఫ్లోర్లు ఇల్లు కట్టి ఆ పైన కిరాయిలకి ఇచ్చుకుంటున్నాడు, కింద చర్చి పెట్టి నడిపిస్తున్నాడు. అట్లా చేశాడు. ఆ తర్వాత ఒకసారి ఆ స్వామి అంటాడు మీటింగ్లో, నన్ను పలానా ఏరియా నుంచి ప్రసన్న నగర్ నుంచి నన్ను చర్చిలోంచి నేను ఎల్లగొట్టేస్తే నేను ఈ దారిన నా భార్య నేను పిల్లలు తీసుకొని పోతామంటే నేను ఇక్కడ దుఃఖిస్తుంటే నాకు ప్రత్యేకంగా యేసు ప్రభు కనిపించి నాకు, జోగిబాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాయన, ఇదిగో నీ స్థలం, నువ్వు ఇక్కడ ప్రార్థన చేసుకో అని చెప్పి నాకు ఈ స్థలం చూపించాడని చెప్తున్నాడు.
అయ్యో!
కానీ నేను ఇచ్చానని చెప్పి చెప్పుకోలేదు.
అవును స్వామి.
అది స్వార్థం కాదా స్వామి?
అవును స్వామి, చాలా స్వార్థం.
హిందువు అయి ఉండి హిందువునైనా కూడా చూడకుండా ఒక క్రైస్తవుడికి నేను జాగా ఇచ్చాను. అలాంటిది మరి ఆ స్వామి ఎక్కడికి వెళ్ళాడు?
దేవుడి పేరు చెప్పాడు.
కనీసం మనం ఇచ్చిన దాన్ని కూడా చెప్పుకోలేనంత దిగజారిపోయాడు.
అవును స్వామి.
దిగజారిపోయి ఏం చేశాడు? హిందువులు ఇచ్చినారని చెప్పారంటే మళ్ళీ మనకెక్కడ పేరు ప్రతిష్ట వస్తుందని చెప్పారని ఆ స్వామి ఏం చెప్పాడు?
అవును.
ఏరే విధంగా చెప్పుకున్నాడు. నేను వెళ్తామంటే యేసు ప్రభు నాకు ఇక్కడ ప్రత్యేకంగా కనిపించి, ఇదిగో జోగి బాబు నీ ఇక్కడ స్థలం, ఇక్కడ నువ్వు చర్చి కట్టుకో, ప్రార్థన చేసుకో అని చెప్పి నాకు ఈ స్థలం చూపించాడు అని చెప్పాను.
అయ్యో!
అది ఎంత అబద్ధం స్వామి.
అవును స్వామి.
అది అట్లా ఆ రకంగా అట్లా స్వార్థపడు.
ఇప్పుడు చర్చి ఉందా స్వామి? ఇంకా ఇప్పటికే ఉందా?
చర్చి ఇప్పటికే ఉంది. ఆహా, చర్చి ఇప్పుడు ఉంది, ఆ చర్చి ఉంది.
ఓకే.
ఆ తర్వాత మరి నన్ను భోజనానికి పిలిచాడు ఒకసారి. అది ఎందుకు పిలిచాడు? అది స్వార్థమే. నన్ను భోజనానికి పిలిచాడు. ఏది క్రిస్మస్ అప్పుడు వెళ్ళా నేను. మనకు అందరూ అంత సమానమే కదా స్వామి. మన హిందూ ధర్మం ఏం చేస్తాం? అందరూ సమానం అంటాం.
అందరు సమానం.
ఎవరు పిలిచినా చర్చి వాళ్ళు పిలిచినా వెళ్తాం, మసీదు కానీ వెళ్ళి తింటాం, చర్చి కానీ వెళ్ళి తింటాం. కానీ వాళ్ళు మన దగ్గర తినరు, వాళ్ళు మన దగ్గరికి వచ్చి తినరు.
అవును స్వామి. తినరు.
ఎందుకు తినరంటే మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి తింటే ఎక్కడ మళ్ళీ అక్కడ అలవాటు పడిపోతారు, మళ్ళీ హిందూ మతంలోకి పోతారు అని చెప్పిన భయంతో మన దగ్గర తినరు.
అవును. అవునవును. అవును స్వామి.
మనం ఏం చేస్తాం? మనం అందరి దగ్గర పోతాం, తింటాం.
అవును స్వామి.
అట్లా వెళ్ళా నేను. వెళ్ళిన తర్వాత అన్నం పెట్టాడు, తిన్నాను స్వామి. అన్నం పెట్టాడు, తిన్నా, కడుపు నిండా తిన్నాను. తిన్న తర్వాత ఆ స్వామి ఏం చేశాడంటే, పక్కన చర్చి ఉంది స్వామి, అది మీరు తీపించాలి స్వామి అన్నాడు. అని చెప్పి నేను అదేం స్వామి, నువ్వు యేసు ప్రభునే కొలుస్తున్నావు, ఆయన యేసు ప్రభునే కొలుస్తున్నాడు, నువ్వు కొలిసే దేవుణ్ణి ఆయన కొలిసే దేవుణ్ణి కదా, మరి ఆ చర్చి నేనెందుకు తీపియాలా? నీకేమో నేను స్థలం ఇచ్చాను చర్చి కట్టుకొని, మరి అట్లే ఆయన కిరాయికి నడిపించుకుంటున్నాడు, ఆయన యేసు ప్రభునే కొలుస్తున్నాడు, అలాంటప్పుడు ఆయన నేనెందుకు వెళ్ళగొట్టాలా అని చెప్పంటే, లేదు స్వామి, మాకు ఒక 3 కిలోమీటర్లు లాంగ్ ఉంటుంది, మరి అక్కడ కాకుండా ఆయన ఇక్కడ పెట్టుకుంటున్నాడు, కాబట్టి మీరు చెబితే ఆయన వెళ్ళిపోతాడు, ఆయన బైబుల్లో లేని వాక్యాలు చెబుతున్నాడు, జనాలు మోసం చేస్తున్నాడు అని చెప్పానని అన్నాడు.
ఓకే. మన బుక్లెట్ ఏది మంది?
అనేటప్పుడు తప్పు స్వామి, తప్పు స్వామి, అట్లా అనొద్దు, మంచిది కాదు అది. ఇప్పుడు మేము ఉన్నాము, మేము రాముని కొలుస్తాము, కృష్ణుడిని కొలుస్తాము, మరి శివుణ్ణి కొలుస్తాము, పోషమ్మను కొలుస్తాము, మారమ్మను కొలుస్తాము, మల్లమ్మను కొలుస్తాము, అనేకమైన రకాలుగా మేము దేవుళ్ళు కొలుస్తాం స్వామి. అట్లనే ఆయన యేసు ప్రభు కొలుస్తున్నాడు కాబట్టి ఎవరికాడికి పోయేటోళ్ళు ఆడికాడికి పోతారు అని చెప్పి దాంట్లో ఏం స్వార్థం ఉంది? ఆయన పక్కన చర్చి నడిపించి ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి ఇక్కడికున్న భక్తులంతా అక్కడికి పోతున్నారు కాబట్టి అక్కడ కానుకలు ఇక్కడి నుంచి కానుకలు అక్కడికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈయన లాభం తగ్గిపోయింది కాబట్టి లాభం కోసం ఆయన లేపిమన్నాడు.
అక్కడికి వెళ్తున్నారు, కానుకలు దశంభాగాలు. అవును, అంతే. అవును, అవును స్వామి, వాళ్ళందరూ అంతే ఉంటది
అది స్వార్థం కదా స్వామి. వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటున్నారు.
వ్యాపారం. అవును స్వామి.
ఈ రోజు ఆ స్వామి 20 ఎకరాల భూమి కొన్నాడు.
ఇప్పుడు ఒక ఉదాహరణ స్వామి, ఇప్పుడు గుడి ఉంది కదా, గుడి పక్కన ఇంకో గుడి కట్టుకున్నాను అనుకో, ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
కాదు,
ఒక అడుగు, ఒక 10 అడుగుల దూరంలో ఇంకో గుడి కట్టుకున్నాను అనుకో, లేదా ఈ గుడికి వచ్చే భక్తులు ఆ గుడికి రారేమో అని మనకి ఏదైనా అట్లా ఉంటుందా స్వామి?
గుడి కట్టుకుంటే ఇంకా మనం సంతోషిస్తాం.
సంతోషిస్తాం కదా.
ఇంకో గుడి ఇంకో గుడి కడితే అబ్బా ఎంత గుళ్ళు కడుతున్నారు, డెవలప్ అవుతుంది అని చెప్పి మనం సంతోషిస్తాం.
అవును,
ఎందుకంటే మనం దాని మీద సంపాదించుకోలేదు, మనం ఖర్చు పెట్టాలని ఉంది, మనం ఖర్చు పెట్టాలని ఉంది, దాన్ని డెవలప్ చేయాలని ఉద్దేశం మనకుంది.
అవును, ఖర్చు పెట్టాలి స్వామి. అవును,
మనలో గుడి దేవుడి పేరు చెప్పుకొని సంపాదించుకోవాలని చెప్పి మనకు ఆశ లేదు.
అవును,
కనుక మనం ఇంకో గుడి కట్టినా బాగుంటుందని చెప్పి మనం అనుకుంటాం.
అవును,
కానీ ఆ స్వామి అట్లా కాదు కదా, దాని మీద ఆదాయం పొందాలి, వ్యాపారం.
అవును,
యేసు ప్రభును ఒక వ్యాపారంగా వాడుకుంటున్నారు.
అవును స్వామి.
ఒక దేవుణ్ణి ఏం చేశారంటే వ్యాపారం బిజినెస్ గా వాడుకుంటున్నారు. దానికని వాళ్ళు అట్లా చేస్తున్నారు స్వామి. అట్లనే ఇంకొక విషయం ఏంటంటే స్వామి, ముఖ్యంగా ఇవాళ మనం గుడి కట్టాం. ఈ రోజు నేను రాములవారి గుడి కట్టాను, మరి శివుడి గుడి కట్టించాను స్వామి. అది అక్కడ రోజు చూడండి, బోర్డు కూడా ఉందా,
అవును స్వామి. అవును,
కట్టించాను. ఈ రోజున నా తర్వాత నా కొడుకులు, నా కొడుకుల తర్వాత నా మనవాళ్ళు, అట్లా నా వారసత్వం కూడా ఈ గుడికి కట్టుబడి ఉంటుంది స్వామి. దీన్ని నమ్ముకునేది కాదు, ఇది ఎవరికైనా దాన ధర్మం ఇచ్చేది కాదు.
అవును, అవును,
ఇది శాశ్వతంగా మా తర్వాత కూడా ఎవరైనా, మా తర్వాత ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళైనా డెవలప్ చేయాల్సిందే తప్ప దీన్ని నమ్ముకుంటే సొత్తు ఎవరికి లేదు స్వామి, అధికారం లేదు.
అవును స్వామి. అవును, అవును స్వామి.
కానీ చర్చిలు అట్లా కాదు స్వామి. లాభాలు వస్తే ఉంచుతారు, లాభాలు రాకపోతే చర్చి తీసేస్తారు, ప్లాట్ చేస్తారు, అమ్మేస్తారు. అట్లా నేను ఎన్నో ప్రూఫ్ ఇప్పిస్తాను.
అవును స్వామి. అవును స్వామి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అట్లా ఆ రకంగా చర్చిలో కూడా మరి చర్చిలు కట్టించి లాభాలు వస్తేనేమన్నా చూస్తున్నారు, నడిపిస్తున్నారు. లాభాలు రాకపోతే చర్చి తీసేసి దాన్ని అమ్మేస్తున్నారు స్వామి. అట్లా ప్లాట్ చేసి అమ్మేసి చర్చి చాలా చూశాను నేను.
అవును స్వామి.
మరి అది దేవుడు కదా స్వామి, దేవాలయం కదా, దేవాలయాన్ని అమ్మే అధికారం లేదు కదా,
ఇప్పుడు ఇప్పుడు గుడిలో ఎవరు రాకపోయినా కొన్ని వేల సంవత్సరాలైనా అలాగే ఉంటది.
అలాగనే ఉంటుంది.
అక్కడ ఒక శక్తి ఎప్పటికీ ఉంటది. ఒక శక్తి మనం ఒక కేంద్రీకృతం చేసి ఒక విగ్రహాలతో మనం పెట్టుకుంటాము. అక్కడ శక్తి అనేది ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. మళ్ళీ అది అమ్మడము ఇంకొకటి చేయడం లాంటివి మనం చెయ్యం.
అది వాళ్ళు చేస్తారు స్వామి.
అది వాళ్ళు చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి, బిజినెస్ కాబట్టి వాళ్ళు అమ్ముతుంటారు, ఫ్లాట్ చేస్తుంటారు, ఇల్లు కట్టుకుంటారు, చర్చిలు మారుస్తుంటారు.
వ్యాపారస్తులు కాదు, అది బిజినెస్ అది. అవును.
కింద ఇల్లు కట్టుకుంటారు, పైన చర్చిలు, కింద చర్చి కడతారు, పైన ఇల్లు కడుతున్నారు, కాపురాలు చేస్తున్నారు స్వామి. ఈ రోజున నేను ఇప్పుడు రాములవారి గుడి కట్టిన తర్వాత ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టుకున్నాం అంటే అది కరెక్ట్ కాదని చెప్పినని గోడ అవతల కట్టాను బాత్రూమ్.
లోపల కట్టలేదు, గోడ అవతల బాత్రూమ్ కట్టాను. అంత నీతి నియమాలతోటి పాటిస్తాం హిందూ మతం.
అవును స్వామి.
బయట నుంచి వచ్చామంటే కాలు కడుక్కుంటే లోపలికి వస్తాం.
అవును స్వామి.
అంత పవిత్రంగా చూస్తాం మనం హిందూ మతంలో. కానీ చర్చి వాళ్ళు అట్లా కాదు స్వామి, అక్కడే పడుకుంటారు, అక్కడే నిద్రిస్తారు, మరి బయటికి పోతారు, తిరుగుతారు, వస్తారు, స్నానం కూడా చేయరు, అట్లనే ప్రార్థన చేస్తారు.
అవును స్వామి. అవును స్వామి.
ఎన్ని తప్పులు చేసినా కానీ ప్రభు నేను పాపిని, నా పాపం క్షమించండి, క్షమించేస్తారని చెప్పారు.
క్షమించమంటే అవును స్వామి.
అది వాళ్ళు పాపాలు చేసేది వాళ్ళే, క్షమించేసేట అనుకునేది వాళ్ళే, చేసేది వాళ్ళే, అనుకునేది వాళ్ళే.
వాళ్ళే అనుకునేది వాళ్ళే.
మరి ఆ దేవుడు ఉన్నాడో లేడో మనకైతే తెలియదు కానీ స్వామి, మరి పాపాత్ముని ఇప్పుడు మనం నేనైతే అయ్యప్ప స్వామికి భయపడతాను.
అవును స్వామి.
ఎందుకంటే నిత్య పూజలు చేస్తూ పూజలు ఏమైనా నియమాలు పాటించలేకపోతే, ఏమైనా తప్పు జరిగితే, ఏమైనా ప్రమాదమేమో, ఆ స్వామికి ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి అని చెప్పినని నేను మాల వేసుకున్న కానీ కూడా ప్రతి క్షణం కూడా ఆలోచన చేస్తాను.
అవును.
అయ్యప్ప విషయంలో ఎలాంటి తప్పు జరగకూడదు, నియమాలలో ఎలాంటి పొరపాటు జరగకూడదు అని చెప్పినని అంతా.
అవును. వాళ్ళు పాస్టర్లు అయ్యిండి కూడా అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించినట్టే మనకి ఎన్నో వచ్చినాయి స్వామి, చాలా వచ్చినాయి. మన ఈ పుస్తకం మీద ex christian బుక్లెట్ ఇది బైబుల్ అనేది దైవ గ్రంథం కాదు స్వామి. నేను క్రిస్టియన్లను పుట్టి క్రిస్టియన్స్ నుంచి వచ్చిన వాడిని. బైబిల్ మొత్తం చదివా. పాస్టర్లు ఏంటి, చర్చి ఏంటి, బైబిల్ అంతా మొత్తం బాగా స్టడీ చేశాను స్వామి. బైబిల్ అనేది అందరికి అంత ఈజీగా అర్థం కాదు. అందరికీ అర్థమయ్యే రీతిలో బైబిల్లో ఉన్నటువంటి కొన్ని చెప్పనివి ఏంటి, అసలు యేసు ఏంటి, అసలు యేసు దేవుడు కాదు. యేసు ప్రభే పూజించింది శ్రీకృష్ణుడిని. యేసు ప్రభు నా దేవ నా దేవ నన్ను ఎలా చేయి విడిచిత్తం అని చెప్పి సిలువలు వేల వీళ్ళు యేసు ప్రభు పేరుతో ఒక కొత్త మతాన్ని క్రియేట్ చేసి 1500 సంవత్సరాల క్రితము ప్రపంచ నాశనానికి వీళ్ళందరూ కంకణం కట్టుకున్నారు, ఈ బ్రిటిషర్స్లు వీళ్ళందరూ కూడా. కాబట్టి స్వామి బైబిల్ కూడా, బైబిల్ అంటే ఏంటంటే ఇది ఒకసారి చదవండి స్వామి. ఇందులో ఇవన్నీ కూడా పాస్టర్లు బైబిల్ లేనివి చెప్తారు, ఇవి ఉండి కూడా ఎప్పుడు చెప్పరన్నమాట. ఇవి ఒకసారి చదివారనుకో స్వామి, ఇప్పుడు తర్వాత వాళ్ళకైనా కానీ మొన్న ఈ మధ్య రీసెంట్ గా కూడా ఇంటికాడకు వచ్చి గిఫ్ట్ ఇస్తా అని చెప్పి బైబిల్ గిఫ్ట్ ఇచ్చారంట కదా, కానీ మీరు వాళ్ళకి సూపర్ గిఫ్ట్ ఇచ్చారు, సూపర్ గిఫ్ట్ ఇచ్చారు. వాళ్ళు మీ వరకే వస్తున్నారంటే ఇంకా అమాయకుల పరిస్థితి ఏంటి స్వామి? ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మతం మారిపోయారు, 60-70 కుటుంబాలు మారిపోయారని చెప్పి చెప్పారు.
అమాయకుల పరిస్థితి ఏంటి? అవును
ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు, ముగ్గురు నలుగురు బయటకు వచ్చారు.
అవును.
మిగతా వాళ్ళందరూ కూడా బయటకు తీసుకురావడం కోసం మేము, అనిల్ గారు, భీమేష్ గారు కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నాం స్వామి. ఆ మతంలోకి వెళ్ళిపోతే స్వామి ఫస్ట్ బొట్టు ఉండదు, ముగ్గు ఉండదు. వాళ్ళు పూర్తిగా హిందువులు అంటే అన్యులు, హిందువులు అంటే విగ్రహం, మొత్తం హిందుత్వం మీద ద్వేషం అనేది కంప్లీట్గా వస్తుంది. హిందువుల ప్రసాదాలు తినకూడదు అని మనం చూడగానే అయ్యో రాముడు దండం పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాం, మనము దీపం వెలిగించుకుంటాం. ఆ మతంలోకి వెళ్ళిన మరుసటి రోజే అది సైతాన్ చెప్పి తీసి బయటపడేస్తారు. అలాంటి మత ఉన్మాదాన్ని ప్రేరేపించేదే విధంగా వాళ్ళని అలా తయారు చేస్తుందంటే వాళ్ళు పట్టుకున్న పుస్తకం అది. మనిషి, ఇది ఒక వ్యక్తుల లోపం లేదు, వాళ్ళు చాలా మంచి వాళ్ళే, వాళ్ళు క్రైస్తవులంతా మన వాళ్ళే, మన అక్క చెల్లెలు, మన అన్నదమ్ముళ్ళే. కానీ వాళ్ళు ఆ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సిద్ధాంతాలు పాటించడం వల్లనే వాళ్ళు దేశానికి, వాళ్ళ కుటుంబాలకి విరోధులు తయారవుతుంది. ఇప్పుడు అన్న చెల్లెళ్ళు ఉన్నారు, మతం మారితే రాకపోకలు ఉండవు, చనిపోయిన వాళ్ళు కూడా కర్మకాండ కూడా చేయరు.
అలా తయారు చేసింది బైబిల్, అలా చేయొద్దని చెప్పింది బైబిల్ అనమాట. ఇప్పుడు ప్రసాదాలు ఎందుకు తినారంటే విగ్రహాలకు అర్పించిన పలహారాలు వాళ్ళు తీసుకోకూడదని చెప్పి బైబిల్లో రాయబడింది. అలా రాయబడింది కాబట్టి మేము చేస్తున్నామని అంటారు. అట్లాగా వాళ్ళ మెజార్టీ పెరిగితే మొత్తం కూడా మన హిందుత్వ అస్తిత్వానికే చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అందుకని చెప్పేసి మేము వీటన్నిటి గురించి సాధారణమైన వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ ఉంటాం స్వామి. ఇది ఒకసారి అయితే మీరు మొత్తం చదవండి స్వామి, మీకు అదంతా అర్థమవుతుంది. మిగతా వాళ్ళందరినీ కూడా మొత్తాన్ని బయటికి తీసుకొచ్చి ఈ ఏరియాని ప్యూర్ హిందూగా మార్చాలని మా ప్రయత్నాలు చేస్తున్నాము. అందుకు మీరు కూడా తోడుగా ఉండాలి స్వామి.
హిందువుగా మార్చడే కాదు కదా స్వామి. ఒకసారి మరి బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని ఆక్రమించాలని చెప్పనని వ్యాపారం పూర్వంగా వచ్చేసి మన ఇండియాని కబలించారు స్వామి.
అవును స్వామి.
అయితే మన హిందువులు ఏం చేశారంటే ప్రాణాలు అర్పించారు కానీ దేశాన్ని అప్పగించడానికి ఒప్పుకోలేదు.
అవును స్వామి.
మరి ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ప్రాణత్యాగం చేస్తే ఆ బ్రిటిష్ వాళ్ళలో పెద్దోడు ఏం చేశాడంటే ఒకసారి వీళ్ళకి ఫోన్లు చేసి కనుక్కున్నాడు, స్వామి ఇండియా ఎప్పుడు దక్కుద్ది మనకి అని చెప్పంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారు చూసావా స్వామికి, స్వామి వీళ్ళు ప్రాణాలు అర్పిస్తున్నారు కానీ ఇండియానైతే అప్పచెప్పేటట్టు లేరు, కొన్ని రోజులు ఆగాలి స్వామి, కొన్ని నెలల పాటు మనం సొంతం చేసుకుంటాం, అందరినీ అతం చేసేస్తున్నాం స్వామి, ఎదురు తిరిగిన వాళ్ళందరినీ అతం చేస్తున్నాం, కొన్ని రోజులకి మనకి ఇండియా స్వాధీనం అయిపోద్ది అని చెప్పంటే అక్కడ ఆయన ఏమన్నాడంటే, స్వామి అందరినీ చంపేసిన తర్వాత ఖాళీ ఇండియా మనం ఏం చేసుకుంటాం, మనకి ఇండియా జనంతో కావాలి, పబ్లిక్తో కావాలి, మనుషులతో కావాలి, మనం అట్లా స్వాధీనం చేసుకుందాం. కానీ మీరు అందరిని చంపేసిన తర్వాత ఉత్తర నేల మనం ఏం చేసుకుంటాం, మనం ఏం పొలం దున్నుతామా అని చెప్పానంటే మరి ఏం చేయాలంటే వద్దు ఇండియా వాళ్ళకి అప్పచెప్పేసేయండి, మీరు వచ్చేసేయండి అని చెప్పని వాళ్ళ పై అధికారి చెబితే ఇండియా అప్పచెప్పి పోతూ ఇక్కడ కొన్ని సెంటిమెంట్లు తెలుసుకొని పోయినారు స్వామి.
అవును స్వామి.
ఆ సెంటిమెంట్లు ఏంటంటే ప్రేమగా పలకరిస్తే మనం ప్రేమగా పలకరిస్తాం, మనల్ని కాజేయాలని చెప్పినని ఇతరులు ఎదురు చూసేసారంటే మనం ఎదురు తిరుగుతాం.
అవును స్వామి.
మనకున్న ప్రేమ ఏంటి, మనకున్న సెంటిమెంట్ ఏంటి, భగవంతుడు అంటే భక్తి ఎక్కువ, ఇది వాళ్ళు సెంటిమెంట్గా వాడుకున్నారు. అయితే అప్పుడు కాలంలో ఏం చేశారంటే స్వామి, మరి కొంతమంది అర్జున్స్ ఉన్నారు, కొంతమంది గిరిజనులు ఉన్నారు, వాళ్ళు కొంతమంది అగ్ర కులాల వాళ్ళు గుళ్ళల్లోకి రానిలేదు,
అవును స్వామి. అవును స్వామి.
రానికపోతే ఈ సెంటిమెంట్ అక్కడ ఉపయోగించుకున్నారు వాళ్ళు.
అవును.
ఎట్లా ఉపయోగించుకున్నారంటే, స్వామి ఇట్లా ఇట్లా జరుగుతుంది ఇండియాలో అంటే అది చాలు స్వామి మనం ఇండియా తీసుకోవటానికి, అది చాలు అన్నారు. వీళ్ళకి అర్థం కాల, అది చాలు మీరు రాండి అన్నారు. అప్పుడు దిగారు స్వామి పాస్టర్లు అనేటోళ్ళు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్లు దిగారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్లు దిగారు.
అవును స్వామి.
పాస్టర్లు దిగారంటే వాళ్ళ రూపంలో వీళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళే, ఇప్పుడున్న పాస్టర్లు కూడా బ్రిటిష్ వాళ్ళే.
బ్రిటిష్ వాళ్ళే, తప్పకుండా బ్రిటిష్ వాళ్ళే వాళ్ళు.
ఎట్లా వచ్చారంటే అక్కడ ఆ మాలపల్లి మాదిగూడు అని ఊరుకు చివరన ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో ఉంటాయి స్వామి. ఇప్పుడు కూడా విలేజీలలో ఉన్నాయి.
అక్కడ మాదిగూడెంలో చర్చి కట్టి, స్వామి మీకు నిజమైన దేవుని చూపిస్తాము, అవి రాళ్ళు రప్పలు విగ్రహాలు స్వామి, అక్కడ మీరేం చేస్తారు, మీకు ఇక్కడ దేవుడిని దేవాలయం కడుతున్నాము, మీకు ఇక్కడ చూపిస్తాము అని చెప్పి అక్కడ చర్చి కట్టి అక్కడ స్టార్ట్ చేశారు. అక్కడ పాదం మోపారు వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాదం మోపి స్టార్ట్ చేశారు స్వామి.
అవును సార్.
స్టార్ట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ మాలపిల్లలకు వచ్చింది. మాలపిల్లల నుంచి మళ్ళీ ఊళ్ళోకి వచ్చింది. ఊళ్ళోకి ఎట్లా వచ్చింది? వీళ్ళు వాళ్ళు అంతా పొలాలకు వెళ్తుంటారు. పొలాలకు వెళ్ళేటప్పుడు స్వామి మీరు అంతా మొక్కుతున్నారు, మీరు ఏం సాధించారు స్వామి, మీ కష్టాలు ఏం బాధలు తగ్గినాయా? మరి యేసుప్రభు వచ్చినాడు, యేసుప్రభు వచ్చిన దాకా మేము అందరం రోగాల నుంచి బాధల నుంచి అన్నింటిలో బయటపడ్డాం స్వామి.
అవును సార్.
యేసుప్రభు చాలా గొప్పవాడు స్వామి అని ఈ మాల మాదిగోళ్ళు పనులకు వచ్చినప్పుడల్లా మరి ఈ వీళ్ళకి చెప్పడం స్టార్ట్ చేశారు.
మతం మార్చి చర్చికి తీసుకెళ్లారు.
ఇక మతం మార్చడం స్టార్ట్ చేశారు. ఈ పాస్టర్ చెబుతున్నాడు, మీరు రోజుకి ఇంతమందిని మార్చండి, మీరు ఇట్లా మార్చండి అని వాళ్ళు చెప్పడం స్టార్ట్ చేశారు. వీళ్ళు స్టార్ట్ చేశారు స్వామి. అట్లా అక్కడ నుంచి మాదిగూడి నుంచి మాలపల్లి, మాలపల్లి నుంచి ఊళ్ళోకి వచ్చింది స్వామి చర్చీలు, అక్కడ నుంచి పుట్టుకొచ్చింది. అట్లా ప్రపంచాన్ని మొత్తం 85% మార్చిన తర్వాత అప్పుడు దిగుతారు స్వామి అసలు వాళ్ళు.
అవును సార్.
లీగల్గా వెళ్దామంటారు అప్పుడు ఇండియాని. లీగల్గా వెళ్దాం ఏంది? ఓటు హక్కు, ఓటు హక్కు మీద వెళ్దామంటారు.
అవును సార్.
అప్పుడు ఓటు హక్కు వేస్తారు, సిలువు గుర్తు పెడతాడు ఇండియా బ్రిటిష్ వాడు. అప్పుడు ఇండియా వాడు మామూలుగా ఏ గుర్తులు అయితే ఉంది ఆ నిశాలను పెట్టుకుంటాడు. అప్పుడు యేసు ప్రభు నమ్మిన వాళ్ళందరూ కూడా దిగుతారు, అంతా సిలువు చూడని దానికి ఓటేస్తారు. అప్పుడు జనాలతోటి ఇండియా బ్రిటిష్ వాడు స్వాధీనం చేసుకోవచ్చు. ఆ ప్లాన్ తోటి దింపారు స్వామి వీళ్ళని, పాస్టర్ని. అది ఆ తీరుగా రోజు మార్పిడి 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 అంటే ఎందుకు జరుగుతుంది స్వామి? ఈ రోజు ఎక్కడ చర్చి ఉన్నా మరి ఎక్కడ 10 మందిని కూర్చోబెట్టి ఫోటోలు తీసి బయటకు పంపించి డొనేషన్లు తెచ్చుకున్నారు.
విదేశాల నుంచి వస్తున్నాయి వస్తున్నాయి.
ఇప్పటికీ డబ్బు తెచ్చుకుంటూనే ఉన్నారు అక్కడ నుంచి.
ఇప్పుడు వాళ్ళు చర్చిలు కట్టిన డబ్బులు కూడా అక్కడి నుంచి వస్తున్నాయి స్వామి.
మరి చర్చిలు కడతానికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, జనం మార్పిడి ఇస్తుంటే డబ్బులు ఇస్తున్నారు.
అవును.
ఎందుకు ఇస్తున్నారు స్వామి? జనాన్ని మార్చేసి అసలు అప్పుడు దిగుతాడు, మళ్ళీ బ్రిటిష్ పరిపాలన చేస్తానికి దిగుతున్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర ప్లాన్ అది, వాళ్ళు చేసే ప్లాన్ అది.
అవును స్వామి. ఇది విదేశీ కుట్ర ఉంది. విదేశీ వాళ్ళు మన దేశాన్ని ఇంకా యుద్ధం స్వతంత్రం రాగానే యుద్ధం అయిపోలే, ఇంకో రూపం మార్చుకుంది.
దేశ కుట్ర ఉంది. అయిపోలేదు స్వామి,
ఇప్పుడు మనుషుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళని ఎరేసి ఎలాగైనా సరే ఇది మార్చాలనే ఉందన్నమాట.
యుద్ధం అయిపోలేదు, బ్రిటిష్ వాడు వెళ్ళిపోలేదు స్వామి.
పాస్టర్ రూపంలో ఉన్నారు ఇక్కడే.
పాస్టర్ రూపంలో ఇక్కడే ఉన్నాడు, మారుస్తున్నాడు.
<laughs> అవును సార్.
యుద్ధం లేకుండా మామూలు సాప కింద నీరు లేక తయారయ్యాడు, మారుస్తున్నాడు.
అవును సార్.
జనాలు మార్చిన తర్వాత అప్పుడు అసలు దిగుతాడు. ఓటు పూర్వంగా ఇండియాని స్వాధీనం చేసుకునే ప్లాన్ నడుస్తుంది స్వామి, కుట్ర నడుస్తుంది. మన హిందువులకు తెలియకుండా ఏ దేవుడైతే ఏమైంది, ఏదైతే ఏమైందని చెప్పినని మూర్ఖంగా వెళ్ళిపోతున్నారు స్వామి వీళ్ళు. దాన్ని మనం వాళ్ళకి చెప్పాలి, గుర్తించాలి, అందరిని గుర్తించాలి, అందరికి తెలియజేయాలి. మనం తెలియజేయకపోతే మన ఇండియాని కోల్పోతాం స్వామి.
ఇండియా. అవును సార్.
మన హిందుత్వానే కాదు, ఇండియాని కోల్పోతాం.
అవును సార్.
కాబట్టి మనం మేల్కోవాలి స్వామి. మేల్కొని మన వాళ్ళు మనం జాగ్రత్త చేసుకుంటున్నాం.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళైతే ఇప్పుడు మన చర్చిలకు పోయి అయితే రమ్మని చెప్పి మనం అనట్లేదు స్వామి.
అనట్లేదు.
వాళ్ళు మన కాడికి వస్తున్నారు. వాళ్ళు మన కాడికి వస్తుంటే ఈరోజు మన వాళ్ళు అంతా తిరగబడుతున్నారు స్వామి. పెట్టుకొని బొట్టు పెట్టి పంపిస్తున్నారు వాళ్ళకి.
అవును సార్.
మన వాళ్ళు బొట్టు పెట్టి స్వాగతిస్తున్నారు, వాళ్ళు ఏమైనా బొట్టు తీసి పిలుస్తున్నారు.
అవును స్వామి.
మరి వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో చూడండి.
అవును స్వామి.
కాబట్టి స్వామి మనోళ్ళు మనం జాగ్రత్త చేసుకుంటున్నాం. మనం ఇండియా బ్రిటిష్ పోయి మరి అక్కడికి పోయి మన హిందుత్వాన్ని మనం చెప్పి మనం మారవసరం లేదు.
మనలో మన దేశంలో ఉన్న వాళ్ళు మారితే చాలు.
మనోళ్ళని మనం మార్చుకుంటున్నాం అంతే.
అవును సార్.
నిజం చెబుతున్నాం, మనం మారమని చెప్పట్లేదు, మనం నిజం చెబుతున్నాం స్వామి.
అవును సార్.
మన హిందువులో మన దేవుళ్ళు ఇయ్యి, మన మొక్కే దేవుడు ఇది అని చెప్పని మన హిందువులకి మనం చెప్పుకుంటున్నాం. మనోళ్ళని మనం జాగ్రత్త చేసుకుంటున్నాం తప్ప మనం ఎవరినైతే పిలవట్లేదు, మనం ఎవరినైతే మారవట్లేదు స్వామి.
అవును.
ఇది జరుగుతుంది.
సరే స్వామి అయితే.
కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు హిందూ ముస్లిమ్స్ కొట్లాడి అనేవాళ్ళు, కానీ హిందూ ముస్లిమ్స్ కొట్లాడు కాదు స్వామి, మనోళ్ళు మనోళ్ళకే పెడుతున్నారు ఈరోజు.
అవును. అవును.
ఈరోజు క్రైస్తవులు మన కాడికి మన బిడ్డలు, మన కూతుర్లు, కొడుకులు, మరి మన మనవాళ్ళు, మనవరాళ్ళు, మన కోడళ్ళు, మన బంధువులంతా కూడా ఈరోజు నేను పూజ చేసుకుంటే నా కాడికి రావట్లేదు.
అవును. అవును స్వామి.
ఎందుకు రావట్లేదు? మతం,
అవును. అవును. అవును.
బంధుత్వానికంటే మతం గొప్పదైపోయింది.
అవును స్వామి.
అట్లా మనల్ని ఎడదీసేస్తున్నారు.
అవును స్వామి.
అది అట్లా ఈడిపోకుండా మనోళ్ళు మనం జాగ్రత్త చేసుకుంటాం స్వామి. మనం ఎవరిని మారవట్లేదు స్వామి.
అంతే స్వామి.
కానీ మనోళ్ళు మనం మేలుకోవాలి, హిందువులు మేలుకోవాలి, మన ఇండియాని మనం కాపాడుకోవాలి.
సరే. అంతే సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thank you అండి. సో.
అదిగో అక్కడ చూడు స్వామి.